అబ్బా, ఈ నగలేంటో, ఈ టూ హండ్రెడ్ కేజీ చీరలేంటో, ఈ పెళ్ళేంటో.
తెల్లారితే పెళ్లి.
రేపు నేను తొమ్మిదింటికే లేస్తాను, కాళ్ళు అసలే నొప్పులు.
నువ్వే పెళ్లి కూతురువి.
మాకు తెలియదు మరి. నువ్వు మాత్రం నన్ను రెడీ చేయమని బేబకుని పంపకు. పాప అది పెట్టుకో, పీప ఇది పెట్టుకొని చంపుతుంది.
మీ అత్తగారింట్లో నిన్నెవరూ ఇలా బతిమలాడి పనులు చేయరు.
నా పనులు నేనే చేసుకోగలను.
నీ పనులే కాదు, వాళ్ళ పనులు కూడా నువ్వే చేయాలి.
మాకింకేం పని లేదు మరి.
అక్కడికి వెళ్ళాక అది నచ్చలేదు ఇది నచ్చలేదు అని మారం చేయకు.
ఓయ్ ప్రమీలాదేవి, ఇటు తిరుగు. ఆ ఏడుపేంటి బాబు?
అంతా నీ వల్లే. నా డెలివరీ ఎప్పుడు కుదురుగా ఉన్నావే నువ్వు. రెండు నెలలు ముందే పుట్టేశావు. ఇంతున్నావు, ఎత్తుకోవాలంటేనే భయం వేసేది. నువ్వు పుట్టిన నాలుగు రోజుల వరకు బ్రతుకుతావా లేదో చెప్పలేవన్నారు డాక్టర్లు. నీకేమన్నా అయ్యుంటే.
అది ఇప్పుడు గుర్తొచ్చి ఏడుస్తున్నావా?
నోర్మయ్, వెక్కిరిస్తున్నావా? పో, రేపటి వరకు ఎందుకు, ఇప్పుడే వెళ్ళిపో.
ఓ అదా నీ గోలా. పోనీ పెళ్లి క్యాన్సిల్ చేద్దామా?
ఈ తింగర్ మాటలకే నాకు భయం వేసేది. ఇప్పటి వరకు మన ఇంట్లో నువ్వెంత అల్లరి చేసినా అమ్మగా సర్ది పెట్టుకున్నాను. ఇప్పుడు గడప దాటి ఇంకో ఇంటికి కోడలుగా వెళ్తున్నావు. తెలిసి తెలిసి అక్కడ ఎవ్వరి మనసు బాధ పెట్టుకున్నానా? రేపటి నుంచి నువ్వేం చేసినా తప్పు నీదనరు, తల్లిగాని సరిగ్గా పెంచలేదంటారు. జాగ్రత్తమ్మా.
శౌర్య, రే ఫోన్ రా.
దివ్యానా, ఈ టైం ఎన్ని కాల్స్ మెసేజ్ ఏంటి? షిట్,
ఈ పెళ్లి చేసుకోలేను శౌర్య, నా వల్ల కాదు. అంతా ఒక పెద్ద అబద్ధం, మోసం. I'm sorry, నేను వెళ్తున్నా. Don't try to contact me.
Shit, ఇదేంట్రా?
నువ్వు చెప్పింది కరెక్టే, హండ్రెడ్ పర్సెంట్ ఇదంతా అబద్ధం, మోసం, కరెక్ట్ కాదు. ఆ రోజు మనం మాట్లాడుకుంది ఏంటి? అబ్బా కంప్లీట్గా విను. ఫస్ట్ నీకు నాకున్న కామన్ ప్రాబ్లం ఏంటి? పెళ్ళి, రైట్? మన ఇద్దరం స్కెచ్ చేసుకుని బ్రేక్ చేసుకున్నా మన పేరెంట్స్ మనల్ని వదలట్లేదు, రైట్?
అయితే వాట్?
ఫస్ట్ మనం పెళ్లి చేసుకుందాం. పూర్తిగా విను. మ్యూచువల్ కన్సెంట్ డివోర్స్ అని ఒకటి ఉంది. పెళ్ళాక టూచ్ అనుకుంటే ఆరు నెలల్లో డివోర్స్ ఇచ్చేస్తారు.
వాడిని నమ్మితే సూసైడే నీకు. మొన్నేమో పెళ్లి చెడగొట్టడానికి ఒక స్కెచ్ చేశాడు, ఇప్పుడు పెళ్లి చేసుకోవడానికి ఇంకొక స్కెచ్ చేస్తున్నాడు.
ఇంత సింపుల్ అయితే ఎంతవరకు ఎవరు ఎందుకు చేయలేదు?
చేసిన వాళ్ళందరూ డప్పు కొట్టుకుంటూ తిరగరు, కామ్గా ఇలాగే చేస్తారు.
నువ్వు వీడికి నో అంటే ఆ బట్టల షాప్ కూడా నీకు గతి. ఆలోచించుకో.
ఓకే, బట్ నాకు కొన్ని కండిషన్స్ ఉన్నాయి.
యాక్సెప్టెడ్. సరే, జరిగింది ఏదో జరిగిపోయింది. ఈ పెళ్ళి అబద్ధం కదా, ఆపేద్దాం. మన పేరెంట్స్కి నిజం చెప్పేద్దాం. కంగారు పడకు, ఈ పెళ్లి ప్లాన్ అంతా నాదే అని తప్పు నా మీద వేసుకుంటాను. దీంతో నీకు సంబంధం లేదని చెప్తాను. నేనే కన్విన్స్ చేసి ఒప్పించాను కూడా చెప్తా. You don't worry. మహా అయితే నన్ను ఏం చేస్తారు? తిడతారు, లేకపోతే రెండు పీకుతారు. పర్లేదు, నాలుగు రోజులు అందరూ మర్చిపోతారు. ఆ తర్వాత నేనేవి అడగకుండా ఎవరినొకరించి పెళ్లి చేస్తారు, అంతే కదా? ఆ పిల్ల అబద్ధం కదా? నువ్వు ఇష్టపడే పెళ్లి చేసుకున్నావు అనుకుంటాడు అబ్బాయి, అది మోసం కదా? లైఫ్ లాంగ్ ఒకరినొకరు మోసం చేసుకుంటే బతకాలి. Is this what you want? ప్రపంచం మొత్తానికి అబద్ధాలు చెప్పినా అట్లీస్ట్ మనం నిజాలు మాట్లాడుకుందాం. ఇది ఎవరిని మోసం చేయడానికో బాధ పెట్టడానికో కాదు. This our life, damn it. పోనీ మనకు ఇప్పుడే పెళ్లి వద్దని మన పేరెంట్స్కి డిసైడ్ చేసి చెప్పినా వాళ్ళు వింటున్నారా? ఆగుతున్నారా అసలు? ఒక దాని తర్వాత ఇంకోటి. ఆ రోజు నువ్వే అన్నావు కదా, మన లైఫ్ గురించి మనకు డిసైడ్ చేసుకునే రైట్ లేదా అని. అన్నావా లేదా? మన లైఫ్ మనమే డిసైడ్ చేసుకుంటున్నాం. పేరెంట్స్కి కావాల్సిన పెళ్లి చేసుకుంటున్నాం, మనకు కావాల్సిన ఫ్రీడమ్, అందుకే డివోర్స్. మన లైఫ్ గురించి మనమే డిసైడ్ చేసుకుంటున్నాం దివ్య. ఇందులో మనం ఎవరు గొంతులు కోయట్లేదు, ఎవరిని చంపట్లేదు. I'm clear. నీకు నీ లైఫ్ కావాలంటే ట్రస్ట్ మీ, ఇది ఒక్కటే దారి, ఏమీ అవ్వదు. నన్ను నమ్ము. What is this? Hey, the famous P three setup, punch pools and pals. Selfie తీసుకోవాలిగా మరి.
So annoying. పొద్దున్న నుంచి వంద కేజీల పూల జడ మూస్తూ వెయ్యి పూజలు చేయించారు. తల పగిలిపోతుంది. అబ్బా, అసలే ఎండాకాలం, పైగా నెత్తి మీద బెల్లం, అంతా అంటుకుపోయింది. షిట్.
షాంపూ చేసుకోవచ్చుగా.
నువ్వే కదా పెట్టింది, వచ్చి కడుగు. ఓడి అడ్వైస్ వల్లే
నా ఫస్ట్ నైట్ ఎంత రొమాంటిక్ గా అనుకున్నాను, సేమ్ అలాగే జరుగుతుంది. వావ్, అంతా ఓకేనా? ఇంకేమైనా కావాలా?
అనుకున్నా. I knew it. Himabindu అప్పుడే అంది. నాతో తాగించేసి పడుకున్న తర్వాత పిచ్చి వేషాలు వేసేసి సారీ మత్తలేదో తెలియకుండా అయిపోయింది అని చెప్పి.
హలో హలో హలో, నాకు అలాంటి ఉద్దేశాలు ఏం లేదు తల్లోయ్. హిమబిందు అంటే భూతద్దాలు హిడింబి కదా, దాని ఐడల్ దాని ఫేస్ లా ఉన్నాయి. లైట్ ఆఫ్ చేసుకుని పడుకో తల్లి, నీకు దన్నం.
నాకు నిద్ర పడ్డట్లేదు.
ఏ కళ్ళు మూస్తే హిడింబి ఫేస్ కనబడుతుందా?
Just shut up.
Okay, ఓ పని చేద్దామా? గిఫ్ట్ ఓపెన్ చేద్దామా?
గిఫ్ట్లేంటి?
టైం
ఎందుకు ఇవన్నీ?
షాప్ పెట్టుకోవడానికి.
ఇచ్చా వాళ్ళకి?
అందుకే మన దేశం బాగుపడదు. అమెరికాలో మ్యారేజ్ కార్డుతో పాటు సూపర్ మార్కెట్ అడ్రస్ ఇస్తారంట. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు సెలెక్ట్ చేసిన గిఫ్ట్ లిస్ట్ చూసుకుని నచ్చింది మనం కొనివచ్చు. అది పద్ధతి.
ఇంకా లైట్ ఆర్పినట్లేదేంటి?
ఎవరు?
మీ డౌట్లు మామ సూర్యబాబు.
సూరిబాబా?
First night checkings.
ఇప్పుడు ఎలా? నీకు మెంటలా?
Please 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 ఒక్కసారి మాట ప్లీజ్ ప్లీజ్ అరే ఒక్కసారి విను ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
నో నో నో. రా.
వద్దండి ప్లీజ్,
రమ్మన్నానా?
భయం వేస్తుందండి అసలే నాకు ఫస్ట్ టైం.
నాకు పదో పెళ్ళి మరి, రమ్మన్నప్పుడు రా.
మమ్మీ వద్దండి ప్లీజ్ అండి ప్లీజ్,
మమ్మీ లేదు డాడీ లేదు, రా. లక్ష లక్షలు కట్నాలు దొబ్బారు, మీ వాళ్ళని చెప్పి పంపించలేదా నీకు? రా.
వద్దండి ప్లీజ్ అండి ప్లీజ్ అండి వద్దండి మమ్మీ మమ్మీ మమ్మీ.
నా కూతురు దివ్య.
నమస్తే అండి.
నమస్తే అమ్మా. తను నా క్లాస్మేట్.
శేఖర్ గారని.
సో పెళ్లి ఫినిష్, నెక్స్ట్ ఏంటి?
Honeymoon in Shimla.
అడ్డదిడ్డంగా మర్డర్ ఇన్ సిమ్లా సినిమా చూసావా?
పబ్లిక్ లో warning. I like it. Okay okay, బుధవారం ten A M lawyer meeting fix, ఓకేనా?
ఓకే. నీకు లాయర్ బాగా తెలుసా?
Don't worry, కొంచెం కూడా తెలీదు.
తెలీదా?
కమ్ రా.
పొద్దునే హైదరాబాద్కి వచ్చాను. మీ కేసు హియరింగ్ రేపు లెవెన్ ఓ క్లాక్ ఉంది.
May come in sir?
నేను చెప్పిన డాక్యుమెంట్ తీసుకుని కోర్టు దగ్గరికి వచ్చేసేయండి. కూర్చోండి. సీ you, రేపు కలుద్దాం. Yes, what can I do for you?
నా పేరు శౌర్య సార్, తన పేరు దివ్య. మాకు simple sweet and super fast divorce కావాలి.
మీకు పెళ్ళై మరి?
కరెక్ట్గా వన్ ఇయర్ అయింది, ఇవాళ యానివర్సరీ. ఇదిగోండి sir birth certificate, marriage certificate, మిగతా డాక్యుమెంట్స్ అన్ని దీంట్లో ఉన్నాయి.
ఇవెక్కడివి?
అప్లై చేసిన ఆరు నెలలకి డివోర్స్ ఇస్తారు, బట్ అప్లై చేయడానికి పెళ్ళి వన్ ఇయర్ అయి ఉండాలి.
నువ్వు వెంట వెంటనే ఎక్స్ప్రెషన్స్ మార్చుకే. ఇక్కడ డబ్బులు ఇస్తే ఏదైనా జరుగుద్ది.
ఇవన్నీ ముందే ఎందుకు చెప్పలేదు?
సగం చెప్తేనే రైల్వే స్టేషన్కి పారిపోయావు, ఇంకా నయం.
సో
సో మాకు డివోర్స్ కావాలి, నో కాంప్లికేషన్స్.
చూడండమ్మా, ప్లీజ్ థింక్ it over. పెళ్ళనేది సొసైటీలో ఒక రెస్పాన్సిబిలిటీతో ఉన్న రిలేషన్షిప్.
మాకు డివోర్స్ కావాలి. హ్యాపీగా మీరు ఫీజు తీసుకోండి, లెక్చర్ మా పేరెంట్స్ ఇచ్చుకుంటారు.
అక్కడ అప్లికేషన్ తీసుకుని సంతకాలు పెట్టండి.
Okay, thank you.
Hello, అవునరా,
ఆఫీస్లోనే ఉన్నావా? గ్రౌండ్ ఫ్లోరేగా?
గ్రౌండ్ ఫ్లోరే, వచ్చేసాయి.
బయటే ఉన్నా, వస్తున్నా. రావు గారు బాగున్నారా?
విజయవాడలో ఇంటి అడ్రస్ వద్దు, హిమబిందు అడ్రస్ రాయ్.
ఓకే.
ఫైల్ అక్కడ పెట్టేళ్ళండి, మిగతా విషయాలు మా అసిస్టెంట్ చూసుకుంటాడు. అతను మీకు టచ్లో ఉంటాడు.
Thank you sir.
రారా కూర్చో.
ఏంట్రా పెళ్ళికొస్తానన్నావు, మర్చిపోయావా?
సారీరా, హైకోర్టులో అర్జెంట్ పనుండి. అమ్మాయిని ఎప్పుడో చిన్నప్పుడు చూసా. అమ్మాయి వాళ్ళు బెజవాడలో ఉన్నారా?
లేదురా, వాళ్ళు హైదరాబాద్ వచ్చేశారు. నేను వచ్చినట్టు చెప్పలేదు వాళ్ళకి. కొత్త కాపురం కదా. మన రైస్ మిల్ అసోసియేషన్ పని మీద పొద్దున్నే వచ్చా. శ్రీధర్ గారి ఆఫీస్ పక్కనే కదా, అలాగే నేను కలుద్దామని.
ఒకసారి రీచెక్ చేసి కోర్టులో సబ్మిట్ చేయి.
Okay sir.
ఒక్కోసారి ప్రాక్టీస్ మానేద్దాం అనిపిస్తుందిరా.
ఏంట్రా ఫీజులు ఇవ్వట్లేదా?
అలాంటిదేం లేదురా, డబ్బిచ్చి మనతో పాపాలు చేయిస్తున్నారు. ఇప్పుడు ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఇలా చూసావా?
ఎవరు?
ఇద్దరికి ఇరవై ఐదు లోపే ఉంటాయి. పెళ్ళై జస్ట్ సంవత్సరం అయింది, అప్పుడే డివోర్స్కి వచ్చారు. అది ఎంత క్యాజువల్ గా మ్యూచువల్ కన్సెంట్ అంటున్నారు.